నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
గుడివాడ పట్టణంలో సిపిఎం పార్టీ కార్యాలయంలో కామ్రేడ్ విఐ లెనిన్ శతవర్ధంతి సభను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లెనిన్ చిత్రపటానికి, సీనియర్ కామ్రేడ్ నేల మురళీకృష్ణ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు పట్టణ కార్యదర్శి తమ్మిశెట్టి లక్ష్మణరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లెనిన్ పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరాల్లో రష్యాలో జన్మించారు. న్యాయం విద్యను సుమారుగా రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి న్యాయవాద వృత్తి చేపట్టి రైతు కార్మిక వర్గాలకు న్యాయం చేయడానికి కృషి చేశారన్నారు. క్యాపిటల్ గ్రంథాన్ని అధ్యయనం చేసి సమ సమాజ నిర్మాణం జరగాలంటే కార్మిక వర్గం అధికారంలోకి రావాలని భావించి రష్యాలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి దోపిడీకి వ్యతిరేకంగా తిరుగుబాటు నిర్వహించారన్నారు. దాని ఫలితంగా దోపిడీ వ్యవస్థను కూలదోసి పంతొమ్మిది వందల పదిహేడులో కార్మిక రాజ్యాన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లెనిన్ మరణించారు. ఆయన మరణించి వంద సంవత్సరాలైన సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సెమినార్లు, సభలు, సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కార్యదర్శి R C P Reddy, party town committee సభ్యులు చంద్రగిరి శివ, నాగ మల్లేశ్వరరావు, మహిళా సంఘం టౌన్ సెక్రటరీ రజని, అరుణ, బండి శ్రీను, యూటీఎఫ్ నాయకులు మేడకి శ్రీనివాసరావు, ఆలూరి నాగేశ్వరరావు, నున్న ఆంజనేయులు, ఎల్ సురేంద్ర, బోయిన కుమారి, కమ్మిలి పావన్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచమంతా లెనిన్ వర్ధంతిని, శతవర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. లెనిన్ మహాశయుడు పెట్టుబడిదారీ సమాజానికి ప్రత్యామ్నాయం సోషలిస్టు వ్యవస్థ ఉందని, ఆ వ్యవస్థ వస్తే ఈరోజు దేశంలో ఉండే ఇబ్బందులకి పరిష్కారం దొరుకుతుందని, అట్లాగే దాంతోపాటు ప్రపంచంలోనే ప్రత్యామ్నాయ విధానం ఎలా ఉంటుంది, ఇవాళ ఉండే ఈ సమాజం పెట్టుబడిదారి సమాజానికి ప్రత్యామ్నాయాన్ని ఆయన చూపించి నిరూపించి చేసిన పరిస్థితి. ఈరోజు మన పెట్టుబడిదారి సమాజంలో కూడా మహిళకు ఓటు హక్కు వచ్చిందంటే ఆ రోజు పంతొమ్మిది వందల పదిహేడులో సోవియట్లో విప్లవం జయప్రదమైన తర్వాతే మొత్తం దేశంలో మహిళలకి ఓటు హక్కు, ఆస్తి హక్కులు, అలాగే భూ పంపకం, పేద పేదలకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఈ ఆలోచనలన్నీ రావడానికి ప్రధాన కారణం సోవియట్ రష్యాలో విప్లవం జయప్రదమైన తర్వాతే జరిగింది. కాబట్టి లెనిన్ మహాశయుని మనం తలుచుకుంటున్నామంటే లెనిన్ ఆ రోజు విప్లవంలో వచ్చే ఒడిదుడుకుల్ని, అక్కడ ఉండే ఇబ్బందుల్ని ముందుకు తీసుకుపోవడానికి ఎలాంటి ఎత్తుగడలు వేయాలి ఏంటి అనేది ఆయన రచనల ద్వారా ఈరోజు ప్రపంచం అంతా చదివే పరిస్థితి ఉంది. అట్లాగే ఇంకా చాలా మంది ఇంకెక్కడ ఉన్నారు కమ్యూనిస్టులని, లేకపోతే అసలు ఆ కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడ ఉన్నాయనేది ప్రచారం చేస్తా ఉన్నారు. కానీ వాస్తవం కాదు. ఈ రోజు ఈ పెట్టుబడిదారి దారి విధానంలో ఉన్న రుగ్మతలకి ప్రత్యామ్నాయం సోషలిస్ట్ వ్యవస్థ అనేది ఆ నిరూపించబడింది. రేపు రాబోయే రోజుల్లో కూడా సోషలిస్టు వ్యవస్థ వస్తేనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చూపిస్తాయి, అంతేగాని పెట్టుబడిదారి విధానం పరిష్కారం చూపించదని. కాబట్టి ఈయన శత వర్ధంతి సందర్భంగా ఈ సంవత్సరం పాటు కేంద్ర కమిటీ సెమినార్లు, అట్లాగే ఆయన అనేక బుక్స్ రాశారు. ఆ బుక్స్ లో ఎత్తుగడలు, ఆ కేంద్రీకృత ప్రజాస్వామ్యం ఇవన్నిటిని ప్రజలకు వివరించి కమ్యూనిస్ట్ పార్టీని చులకనగా చూసే ఆ పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. కాబట్టి ఆ చులకన కాదు, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న సిద్ధాంతాల్లో ఉన్న విషయాల్ని ప్రజలకి వివరించి ప్రజల్ని కూడా సంఘటితం చేసి ఈ రాబోయే రోజుల్లో ఉద్యమాలని పెంపొందించడం, ఆయనకి నివాళులు అర్పించడం అంటే దేశంలో కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకోవడానికి, అట్లాగే ఆ పార్టీ అభివృద్ధి కోసం శ్రమించడమే అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సోషలిజాన్ని నేర్పాడు. అందరూ పెట్టుబడిదారి విధానంలో బాధలు అవన్నీ వల్ల ప్రజలు ఎంతవరకు ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి ఎలాగా మనం ఈ కార్మిక కర్షక ఈ సమాజాన్ని మనం ఏ విధంగా తోడ్పాటు చేయాలో దానికి మనం నేర్పిన మహానుభావుడు ఏ విధంగా మనం తోడ్పాటు చేసి ఏ విధంగా అయితే మనం ఈ సమాజానికి సోషలిస్ట్ సమాజంగా మార్చొచ్చో మనకు మార్గదర్శనం చూపించిన వ్యక్తుల్లో లెనిన్ గారు ఒకడు. అంతేగా మనం మాటల్లో చెప్తాం, చాలా మంది రకరకాల విషయాలు చెప్తా ఉంటారు, నేను అది చేశాను ఇది చేశాను చెప్తా ఉంటారు. కానీ లెనిన్ మహాశయుడు అప్పుడే మన సోవియట్ రష్యాలో ఏ విధంగా మనం చేయాలి, ఏ విధంగా మన సమాజానికి మనం తోడ్పాటు అందించాలని మనకి ఆచరణ చూపించి మార్గదర్శకులు అయ్యారు. ఆయన ఆచరణ పోరాట ఫలితంగానే మన భారతదేశ స్వతంత్రానికి కూడా పునాది పడింది. అంతేగాని ఎవరో నాయకులు పోరాడితే మన స్వతంత్రాల ఆ లెనిన్ మహాశయుడు ఇంకా ఈ సోవియట్ రష్యాలో ఏర్పడిన విప్లవ ఆ భావాల కార్మిక భావాల పునాదుల్లో నుంచే మనకు స్వతంత్ర ఉద్యమం అనేది మనకి రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఏ నిదానం వెనుక అయితే ఎవరి ప్రయోజనం ఏ ప్రయోజనం ఆశించి ఉంటుందో ఆ ప్రయోజనం తెలుసుకోనంతసేపు ప్రజలు మోసపోతారని చెప్పిన మహానుభావుడు లెనిన్ గారు. ఏ ఒక నినాదం వచ్చిందనుకో ఆ నినాదం అతను ఏ ప్రయోజనం ఆశించి అతను ఆ నినాదాన్ని ప్రకటిస్తున్నాడో చేసుకోనంతసేపు ప్రజలు మోసపోతూనే ఉంటారు ఈ సమాజంలో అని తెలియజేసిన మహానుభావుడు లెనిన్ గారికి లెనిన్ గారికి నివాళులు అర్పిస్తున్నాం. అందరికీ ఆయనకి జోహార్ లెనిన్ గారు.
లెనిన్ గారి వందవ వర్ధంతిని ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని చేయమని చెప్పి సిపిఎం పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజున గుడివాడలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో కార్మిక వర్గ నాయకత్వాన అధికారానికి అధికారాన్ని చేపట్టినటువంటి ఆ వ్యక్తి కామ్రేడ్ లెనిన్. ఆయన నాయకత్వాన రష్యాలో కార్మిక వర్గం అధికారంలోకి వచ్చింది. మరి దానికి ముందు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కారల్ మార్క్స్ పెట్టుబడి అనే గ్రంథాన్ని రాయటం జరిగింది. ఆ గ్రంథంలో కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా అధికారంలోకి వస్తేనే ఈ సమసమాజ నిర్మాణం అనేది జరుగుతుంది. కాబట్టి దోపిడీ అనేది లేకుండా పోవాలంటే కార్మిక వర్గం అధికారంలోకి రావాలి, దానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహించాలనేది ఆ రోజున కారల్ మార్క్స్ ఇచ్చినటువంటి పిలుపు. మరి అది సాధ్యపడుతుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నగా ఉన్నటువంటి ఆ సందర్భాలు ఆ రోజుల్లో. మరి దాన్ని రష్యాలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్ని, అక్కడ యొక్క కార్మిక వర్గం యొక్క పరిస్థితుల్ని ఆయన అంచనా కట్టి లెనిన్ గారు మరి కార్మిక వర్గాన్ని కూడగట్టి తిరుగుబాటుకి సిద్ధం చేయడం జరిగింది. ఆ తిరుగుబాటులో అక్కడున్న పెట్టుబడిదారు వ్యవస్థను అంతమొందించడం, కార్మిక వర్గం అధికారంలో రావడానికి మరో ప్రపంచం ఎట్లా ఉంటుందనేది ఆయన చూపించాడు. కాబట్టి మరి ఆ దోపిడీ అనేది లేకుండా పోవాలంటే మరి ఆ కార్మికులు అధికారంలోకి రావాలనేది సందేశం. కాబట్టి ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం అంటే ఆయన యొక్క ఆలోచనలు, ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ రోజున మనం లెనిన్ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఆయన అతి చిన్న వయసులోనే కార్మిక వర్ రష్యాలో విప్లవాన్ని సృష్టించారు. అలాగే ఆయన బతికింది కూడా దాదాపు యాభై ఐదు సంవత్సరాల్లోనే ఆయన జీవితం కూడా ఇదైంది. ఆనాడు అక్కడున్న విపరీతమైన విపరీతమైన దోపిడీని తెగగొట్టాలంటే దానికి కారణం ఏంటని ఆలోచిస్తున్న పరిస్థితుల్లో అక్కడున్న ప్రభుత్వాన్ని, జార్ ప్రభుత్వాన్ని మనం సంఖ్య బలహీనంగా ఉన్న చోట వాటిని తెగొడితేనే మనం విప్లవం సృష్టించగలమని అతి త్వరలోనే ఆ ప్రభుత్వం మీద ఆయన సృష్టించి వాళ్ళని ఎదుర్కొన్నారు. ఆ తర్వాత వెంటనే మన అక్కడ విప్లవాన్ని సృష్టించి మనం మార్క్సిజాన్ని అభివృద్ధి చేయడం ద్వారా రష్యాలో మన గవర్నమెంట్ ని నిలబెట్టారు. అట్లాగే ఆయన రా రచించిన రచనల్లో కూడా ఆ ప్రభావం ప్రతి దేశంలోనూ పడింది. ఆయన భారతదేశానికి కూడా ఒక దిక్సూచిగా పెట్టారు. ఏంటంటే కార్మిక వర్గాల ద్వారా వ్యవసాయం వ్యవసాయ ఉద్యమాన్ని నెలకొల్పడం ద్వారానే భారతదేశంలో విప్లవం సృష్టించవచ్చు, అప్పుడు పెట్టుబడిదారు వ్యవస్థ పోతుంది అనేది ఆనాడే ఆయన తెలియజేశాడు. ఆయన చేసిన దాన్ని మనం, ఆ ప్రచారాన్ని మనం ఆయన ముందుకు తీసుకెళ్లాలంటే గ్రామీణ ప్రాంతాల్లో కార్యకర్తల్ని మార్క్సిజం వైపు తీసుకురావాలి. లెనినిజాన్ని బాగా వాళ్ళని కార్యకర్తలకి చెప్పగలిగిన వారిని కూడా మనం తయారు చేసుకోవాలి. అట్లా ఆ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే కార్యకర్తల్ని పట్టణాల్లో ఉన్న కార్మిక కర్షకులందరూ కూడా వాళ్ళని ముందుండి నడిపించి వ్యవసాయ విప్లవం చేయటం ద్వారానే భారతదేశంలో లెన్ మనం ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో విప్లవాన్ని తీసుకురాగలం అనేది లెనిన్ తెలియజేశారు. ఆ దిశగా మేమందరం కూడా మాకున్న పరిధిలో ఎంతో కొంత మా నాలెడ్జిని ఉపయోగించి ఆ అట్లా కృషి చేయటానికి మేమందరం ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాం.